Rajahmundry లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి సంబంధించి పొట్టి శ్రీరాములు విజ్ఞాన కేంద్రం అని చెప్పి ఇక్కడ rajahmundryలో ఒక పెట్టడం జరిగింది. యాక్చువల్గా యూనివర్సిటీ అనేది తెలంగాణలో ఉంది. దానికి పీఠం కింద rajahmundry పీఠం అని చెప్పి పొట్టి శ్రీరాములు పీఠం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినప్పుడు పది సంవత్సరాలు ఉమ్మడిగా ఉంటాయి. పది సంవత్సరాల తర్వాత ఎవరిదాలే అని అప్పట్లో డిసైడ్ చేసుకోవడం జరిగింది. పది సంవత్సరాలు పూర్తి అయినా సరే మన ప్రభుత్వం వారు ఇక్కడ యూనివర్సిటీ సెపరేట్గా తెలుగు యూనివర్సిటీ ఏర్పాటు చేయలేకపోయారు. అందువల్ల వాళ్ళు ఏంటంటే యూనివర్సిటీకి అడ్మిషన్స్ ఇచ్చారు అక్కడ. కానీ ఏదైతే మనకి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పీఠం ఇక్కడ rajahmundryలో ఉందో దీనికి అడ్మిషన్స్ ఇవ్వలేదండి. అంటే దీన్ని క్లోజింగ్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అడ్మిషన్స్ లేకపోతే ఇంకా ఏముంటుంది? అందువల్ల దీనికి ఆల్రెడీ పదహారు ఎకరాల ల్యాండ్ ఉంది, బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. గతంలోనే దీన్ని ప్రత్యేకమైన యూనివర్సిటీగా మార్చాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. అప్పట్లో దీన్ని తిరుపతి తీసుకెళ్ళిపోయి ఒక ఎనిమిది ఎకరాల ల్యాండ్లో దీన్ని పీఠాన్ని అక్కడ మార్చాలని చెప్పి ప్రయత్నాలు జరిగినాయి. దాని మీద మన కలెక్టర్ మాధవీలత గారికి అలాగే స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ హేమచంద్రారెడ్డి గారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చి అలా షిఫ్ట్ చేయడానికి వీలు లేదు, ఇది rajahmundryలోనే ఉండాలని చెప్పి ప్రయత్నాలు చేసిన మీద ఇది rajahmundryలోనే ఉంది. కానీ ఈవేళ అడ్మిషన్స్ లేకపోతే ఇంకా అది పీఠమైనా యూనివర్సిటీ అయినా వేస్టే. అందు గురించి తక్షణం ప్రభుత్వం వారు దీనిలో కలగజేసుకుని ఏదైతే ఈ పీఠం ఉందో తెలుగు యూనివర్సిటీ పీఠం, దీన్ని యూనివర్సిటీగా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు. యూనివర్సిటీగా మార్చి తెలుగు యూనివర్సిటీ rajahmundryలో వచ్చేలాగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే rajahmundry అనేది ఒక సాంస్కృతిక రాజధాని. తెలుగు అనే దానికి ఇక్కడే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తెలుగుకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది నన్నయ్య భట్టారు లాంటి మహానుభావులు అందరూ జన్మించి ఇక్కడ అన్ని రాసిన గ్రంథాలు రాసిన ప్లేస్ ఇది. కాబట్టి దీన్ని తక్షణం తెలుగు యూనివర్సిటీగా మార్చి తెలుగు యూనివర్సిటీగా కంటిన్యూ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు.